ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న దేవునికి మొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తున్నాను. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము నలభై రెండు నుంచి నలభై ఏడు వరకు ధ్యాన భాగంగా తీసుకున్నాం. ఈ కాంటెక్స్ట్లో, ఈ టెక్స్ట్లో మనము ఒక అంశాన్ని చూడబోతున్నాం. యేసు సమాధి ఏమి చెప్పింది? ఈ అంశంలో మనము మూడు సబ్అంశాలు చూడబోతున్నాం. ఒకటి, నలభై రెండు నలభై మూడు వచనాలు యేసు కొరకు తెగించి సిద్ధపడమని చెప్పింది. ఆ తర్వాత నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు వచనాలు యేసు కొరకు హృదయాన్ని ఖాళీ చేయమని చెప్పింది. ఆ తర్వాత నలభై ఏడో వచనం యేసు కొరకు ఓపికతో కనిపెట్టమని చెప్పింది. చెప్పండి, యేసు సమాధి ఏం చెప్పింది? యేసు కొరకు తెగించి సిద్ధపడమని చెప్పింది. రెండు, యేసు కొరకు హృదయాన్ని ఖాళీ చేయమని చెప్పింది. మూడు, యేసు కొరకు ఓపికతో కనిపెట్టమని చెప్పింది. ఓకేనా? ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రధాన అంశం ఏంటి? యేసు సమాధి ఏం చెప్పి. సబ్అంశం ఏంటి? యేసు కొరకు తెగించి సిద్ధపడమని చెప్పింది. తెగించి సిద్ధపడమని చెప్పినట్టున్నా ఎక్కడ? ఇప్పుడు చదవండి, నలభై నలభై రెండు నలభై మూడు.
ఆ దినము సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము.
విన్నారా? ఏమనుంది అక్కడ మొదటి మాట
ఆ దినము సిద్ధపరచు దినము
అనుందా? నెక్స్ట్
అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయియ యోసేపు తెగించి.
చాలు. ఇప్పుడు వచ్చిన రెండు మాటలు వచ్చాయా? ఏ రెండు మాటలు?
తెగించి సిద్ధపడు. రెండు మాటలు వచ్చాయి, ఇప్పుడు వివరిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మీరు చదివిన ఈ నలభై రెండు నలభై మూడు వచనాల్లో యూదులు పండుగకు ముందు రోజు, విశ్రాంతి దినానికి ముందు రోజు, వాళ్ళకి ముందు రోజు అంటే ఎప్పుడు తెలుసు కదా మీకు, సాయంత్రం ఆరు లోపల్ని ముందు రోజు అంటారు. సాయంత్రం ఆరు దాటితే రోజు మారింది. కాబట్టి ఆ రోజు కొరకు వాళ్ళు ఏం చేస్తారు? సిద్ధపడతారు. ఓకేనా? సో దాన్ని సిద్ధపరుచు దినము అని ఉన్నది. ఓకే, ఇప్పుడు యేసు ప్రభు చనిపోయిన వార్త అరిమతయ్య యోసేపుకు తెలిసింది. అప్పుడు పిలాతు దగ్గరకు వచ్చి ఏమడుగుతున్నాడు? యేసు ప్రభు దేహాన్ని అడుగుతున్నాడు. పిలాతు ఆశ్చర్యపోయాడు, ఇంతలేక చనిపోయాడా అని శతాధిపతిని అడిగి విషయం తెలుసుకొని దేహాన్ని ఇమ్మని చెప్పాడు. తాను త్రవ్వుకున్న సమాధిలో ఈయన ఆ ప్రభువుని నారబట్టలతో, కాస్ట్లీ బట్టలతో చుట్టి తన సమాధిలో ప్రభువుని పెట్టడం జరిగింది. దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇది అక్కడున్నటువంటి విషయాలు. దీన్ని బేస్ చేసుకొని మనము ఇప్పుడు యేసు సమాధి ఏం చెప్పింది అన్న ఈ ప్రధాన అంశంలో యేసు కొరకు తెగించి సిద్ధపడమని చెప్పింది అని మాటలు మనం రెండు తీసుకున్నాం. ఇక్కడ ఏ విషయంలో తెగించాలి, ఏ విషయంలో సిద్ధపడాలి? Okay, start. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఏడో వచనం.
యేసు శిష్యుడుగానున్న అరిమతయియ యోసేపు అను ఒక ధనవంతుడు.
చాలు, మీకు అర్థమైంది అనుకుంటాను ఈ పాటికే. ఇంతకాలం యేసు ప్రభుని బహిరంగంగా ఒప్పుకోకుండా చేసిందేంటి? ధనం. ఇంతకాలం పబ్లిక్లో సాక్ష్యం ఇవ్వకుండా చేసిందేంటి? ధనం. ఇంతకాలం నేను యేసు ప్రభు శిష్యుణ్ణి అని చెప్పుకోవడానికి పిరికివాణిగా చేసిందేంటి? ధనం. ధనం గురించి బైబిల్ ఏం చెప్తుంది? ధనము సమస్తమైన కీడులకు మూలం. ధనము నమ్ముకున్నవాడు పాడైపోవును. కొందరు ధనమును ఆశించి తమను తామే పొడుచుకునిరి.
ఇలా బైబిల్లో ధనం గురించి విపరీతంగా రాయబడింది. యేసు ప్రభు అయితే ధనవంతుడు. ఏ ధనవంతుడు? దేవుని కొరకు కాక తన కొరకే ధనవంతులవు వారు దేవుని రాజ్యములో ప్రవేశించుట అసంభవం. కాబట్టి ధనము దేవుని దగ్గరికి రానివ్వకుండా అది మనల్ని ఏం చేస్తుంది? ఆటంకపరుస్తుంది. ఏ ధనం అని చెప్పాను? ఏ ధనం అని చెప్పాను? దేవుని కొరకు ధనము ఎప్పటికీ ఆటంకపరచదు. ఇప్పుడు చెప్పండి, తమ కొరకు ధనము. ఈ మాటలు లూకా సువార్తలు ఉన్నాయి. దేవుని కొరకు కాక తమ కొరకే ధనవంతులవు వారు వెర్రివారు అని రాయబడి ఉంది. మీకు తెలుసు కదా ఆ ఎగ్జాంపుల్. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. ఆ వ్యక్తితో అన్నాడు వెర్రివాడా. అది ఓకే, వినండి. కాబట్టి ఇక్కడ ఈ కాంటెక్స్ట్లో ఇంతకాలం ఏ ధనమైతే అతన్ని రానీయకుండా చేసిందో అక్కడ ఆ ప్రభు దేహాన్ని తీసుకోవడంలో ఇక్కడ ఈయన ఏం చేశాడు? తెగించి అనే మాట ఉంది కదా, మీరు చదివినవా మార్కు సువార్త పదిహేను అధ్యాయం నలభై రెండు నలభై మూడులో ఆ మాట ఉంది కదా. ఏమని? తెగించి అనే మాట ఉంది కదా. ఏ విషయంలో తెగించి? అది ఇంతకాలము నిన్ను దేవుని దగ్గరకు రానీయకుండా ఇది నిన్ను ఆటంకపరుస్తుంటే ఈరోజు అప్లికేషన్ ఏంటి? దాని విషయంలో మనం ఏం చేయాలి? యేసు కొరకు దానిని తెగించాలి. ఇంకే విషయంలో తెగించమన్నది ఈ సమాధి.
యోహాను సువార్త.
యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం.
అటు తరువాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవడిగెను.
అక్కడ ఏముంది?
రహస్యముగా.
ఆ పరువు. యేసుప్రభు నమ్ముకుంటే ఏం పోద్ది? పరువు. యేసుప్రభు శిష్యుడు అని చెప్పుకుంటే ఏం పోద్ది? పరువు. ఇప్పుడు ఏం చెప్తుంది యేసు సమాధి? రెండోది ఏం తెగించమంటుంది? పరువు. యేసుప్రభు ఏం చెప్పాడు చెప్పండి? నా విషయములో ఎవరైనా సిగ్గుపడితే నేను దూతలతో వచ్చినప్పుడు వాడి విషయంలో నేను కూడా సిగ్గుపడతాను. పరువు. తెగించి అన్న మాటలు ఎన్ని చెప్పాను ఇప్పటికి? రెండు. ఇప్పుడు మూడో చెప్తున్నాను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం యాభై వచనం
అరిమతీయ అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను. అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికి
వినండి. అక్కడ ఒక మాట ఉంది యాభై వచనములో. ఏ దేనికి సభ్యుడటైనా?
పట్టణము అంటే సన్హెడ్రిన్ సభ, అంటే ఈక్వల్ సుప్రీంకోర్టు జడ్జి. సుప్రీంకోర్టులు బెంచ్లు ఉంటాయి కదా, ఫస్ట్ బెంచ్ సెకండ్ బెంచ్ ఉంటాయి కదా, సేమ్ అట్లా అనమాట. కొంతమంది సభ్యులు ఉంటారు. వీళ్ళు ఏం చెప్తే అదే డిక్లరిక, వీళ్ళు ఏం చెప్తే అదే ఇక ఫైనల్ జడ్జిమెంట్, ఇంక ఇంక లేదు, ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదు వీళ్ళు. అలాంటి పదవిని తెగించి, పాయింట్ త్రీ పదవి, పాయింట్ వన్ పైకం అని పెట్టుకోండి, ఈజీగా అర్థమవుతుంది మీకు. ప పైకం, రెండు కాదు పరువు, మూడు పదవి. నాలుగో విషయం ఏం చెప్తున్నాడు? లూకా సువార్త ఇరవై మూడు యాభై ఒకటి.
అతడు సజ్జనుడును నీతిమంతుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు.
విన్నారా? ఏ రాజ్యం కొరకు? మీకు అర్థమైందా? ఇంతకాలం ఎక్కడున్నాడు? దేవుని రాజ్యం విషయంలో రహస్యంగా ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి బాబు, వీటిని తెగించి ఇప్పుడు ఏం చేయాలి? సిద్ధపడు. అర్థమైపోయిందా? ఆ రాజ్యం కొరకు ఇప్పుడు ఏం చేయి నువ్వు? సిద్ధపడు. మీకేం అర్థమైంది ఇప్పుడు? యా, ఎప్పుడైనా ప్రభు వస్తాడని సిద్ధపడండి అని సమాధి చెప్పింది. మొదటి అంశం అయిపోయింది. రెండో అంశం రెండో అంశం ఏంటి? యేసు కొరకు హృదయాన్ని ఖాళీ చేయమని చెప్పింది. ముందు ఎవరితో చెప్పింది? ముందు ఎవరితో చెప్పింది హృదయాన్ని ఖాళీ? మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఎన్నో వచనమ్మా?
పంతొమ్మిది.
పంతొమ్మిదో వచనం.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు.
ఏమంటున్నాడు? ఏమంటుందామె భార్య? నాకు కల వచ్చిందండి. నాకేమొచ్చింది? కల. నాకు కల వచ్చిందండి. ఆయన చాలా గొప్పవాడండి, ఆయన నీతిమంతుడండి, ఆయన పరిశుద్ధుడండి. నీ చేతిలో ఏముంది? పదవి ఉంది. పదవి ఉందని ఆయన ఏమైనా నువ్వు ఆలోచించండి ఒకసారి. పదవి ఉందని ఒకవేళ ఏవైనా ఓవర్ యాక్షన్ చేస్తావేమో. ఇప్పుడు యేసు సమాధి ఏం చెప్తుంది పిలాతుకి? నీ హృదయములో నుండి ఏమి ఖాళీ చేయి? పదవి. అంతే కదండి. భార్య చెప్పిన వార్త ఏం తెలియజేస్తుంది? నువ్వు ఆయన కొరకు నీ హృదయములో ఉన్న పదవిని ఖాళీ చేయి. ఆలోచించండి బాగా. పాయింట్ టూ, ఆల్రెడీ మీకు పదవి గురించి చెప్పాను కాబట్టి ఇంకేం చెప్పక్కర్లేదు ఇక్కడ. పాయింట్ టూ, ఇరవై నాలుగో వచనం, అదే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
పిలాతు అల్లరి ఎక్కువవుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహము ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తము.
చాలు. ఆయన నీతిమంతుడైతే ఈయనెవరు?
చెప్పండి నానా. యేసు ప్రభు నీతిమంతుడైతే పిలాతు ఎవరు? పాపి. ఇప్పుడు ఏం ఖాళీ చేయమని యేసు సమాధి? నీ హృదయములో సిన్, పాపం. ఒకటి పదవిని ఖాళీ చేయి, రెండు నీలో ఉన్న పాపాన్ని ఖాళీ చేయి. నువ్వే అంటున్నావు కదా ఎవరైనా నీతిమంతుడు. మరి ఆయన నీతిమంతుడైనప్పుడు మనం ఎవరు? మీ ఎక్కడుంది? నీతిమంతుడు ఒక్కడను లేడు, ఏ భేదమును లేదు, అందరూ పాపం. యేసు సమాధి చెప్పింది, హృదయములో ఉన్న నీ పదవ వ్యామోహాన్ని ఖాళీ చేయి, రెండు నీ హృదయములో ఉన్న పాపాన్ని ఖాళీ చేయి. ఆలోచించండి. నెంబర్ త్రీ, మూడేం చెప్పింది? మార్కు సువార్త పదిహేను అధ్యాయము నలభై నాలుగు.
పిలాతు ఆయన ఇంతలోనే చనిపోయినా అని ఆశ్చర్య
విన్నారా? ఇంతలోనే అంటే నమ్మాడా నమ్మలేదా? నమ్మాడా నమ్మలేదా? ఇంతలోనే ఆశ్చర్యపోయాడంటే అర్థం ఏంటి? అపనమ్మకం. నీ హృదయంలో నుండి ఏం ఖాళీ చేయి. యేసుప్రభు నిజంగా పుట్టాడా? ఏమో. యేసుప్రభు నిజంగా చనిపోయాడా? ఏమో. యేసుప్రభు నిజంగా తిరిగి లేచాడా? ఏమో. యేసుప్రభు ఇన్ని కార్యాలు చేశాడా? ఏమో. యేసుప్రభు దేవుడా? ఏమో. ఈయన కూడా ఒక దేవుడా? ఏమో. ఆలోచించండి. ఫోర్త్ వన్ చదువమ్మ, నలభై ఆరో వచనం, మార్కు సువార్త పదిహేను అధ్యాయం నలభై ఆరో వచనం.
అతడు నారబట్ట కొని ఆయనను దింపి ఆ బట్టతో చుట్టి బండలో తొలిపించిన సమాధి యందు ఆయనను అరిమ
ఎవరిది సమాధి? ఎక్కడుంది? ఎక్కడుంది ఈ మాట? ఆయిందని ఏడైతే లేదు. అరిమత యోసేపుదే ఈ సమాధి అని ఎక్కడుంది బైబిల్లో? మత్తయి సువార్త ఇరవై ఏడు అరవై, ఇరవై ఏడు అరవై
తాను రాతిలో తొలిపించుకొనిన.
చాలు. విన్నారా? తాను అంటే ఎవరక్కడ? అరిమత యోసేపు గురించే ఉంటుంది పైనుంచి చదివితే. అందుకే నేను మనకు పూర్తి మ్యాటర్ తెలియాలంటే ఏం చేయాలి? నాలుగు సువార్తలో ఉన్న సంఘటనలు చదవాలి, అప్పుడు మనకు తెలిసిపోద్ది. ఇప్పుడు ఈ సమాధి ఎవరిది? ఈయన కోరిక ఏంటి? ఆ దినాల్లో ఇలాంటి రాతిలో తులుపుకునే సమాధి ఎలాంటి వాళ్ళది? గుడ్ ఆన్సర్, బాగా గెస్ చేశారు, ధనవంతులది. ఇప్పుడు ఈయన ప్రధానమైన కోరిక ఏంటి? నేను చచ్చిపో, సరిగ్గా వినండి, నేను చచ్చిపోతే నన్ను ఎక్కడ పెట్టండి, నేను తవ్వుకున్నా. ఇప్పుడు యేసు సమాధి ఏం చెప్తుంది? అది నీ హృదయంలో నుంచి ఆ కోరిక ఖాళీ చేయి. ఖాళీ చేయి ఆ కోరిక. మరి ఎవరికి ఇవ్వాలి? యేసు ప్రభువుకి ఇవ్వాలి. ఫలితం ఏంటి?
ఫలితం ఏంటండి? ఇచ్చాడు కదా, ఫలితం ఏంటి? సమాధిని యేసు ప్రభు ఖైదీగా చేశాడండి. అంటే ఎవరి గుండెల్లో, బాగా వినండి, హృదయాన్ని ఖాళీ చేసి యేసు ప్రభుకు స్వాగతం పలుకుతారో ఇక వాళ్ళ లైఫ్లో సమాధి లేదండి, వాళ్ళకి మరణం లేదండి. సమాధి అంటే మరణం. రెండో అంశం అయిపోయింది, ఖాళీ ఖాళీ ఖాళీ. ఫైనల్ మూడో అంశం చెప్పండి. మూడో అంశం ఏం చెప్పింది యేసు సమాధి? యేసు కొరకు ఓపికతో కనిపెట్టమని చెప్పింది. చూద్దాం నలభై ఏడవ వచనం, నలభై ఏడవ వచనం, మార్కు సువార్త పదిహేను అధ్యాయం నలభై ఏడవ వచనం.
మగ్దలేనే మరియయు యోసే తల్లి అయిన మరియయు ఆయన ఉంచబడిన చోటు చూచిరి.
సిలువ మోసేటప్పుడు ఎక్కువ ఎవరున్నారు? యేసుప్రభు సిలువ మోసేటప్పుడు స్త్రీలే. యేసైన ఉదయం తొమ్మిది గంటలకు సిలువేస్తే ఆ మూడు గంటల వరకు సిలువలోనే ఉన్నాడు ఆయన. అంతసేపు నిలబడింది ఎవరు అక్కడ? స్త్రీలే. ఆయన సమాధి చేస్తే పరుగు పరుగున అక్కడికి వెళ్ళింది ఎవరు? స్త్రీలే. మళ్ళీ ఉదయాన్నే పరుగు పరుగున మళ్ళీ యేసు ప్రభు లేస్తానన్న ఆ టైంలో తెల్లవారు, ఇంకా తెల్లవారుకు ముందే చీకటి ఉండగానే పరిగెత్తింది ఎవరు? ఎంత ఓపిక అండి వాళ్ళకి. స్త్రీకున్న ఓపిక అందరికీ లేదు. ఓపిక ఉండాలి మనకు ప్రతి విషయంలో. దేవుని కొరకు మనం ఓపికతో కనిపెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇంత ఓపికతో కనిపెట్టినందుకు ఏంటి స్త్రీకి దొరికిన బెనిఫిట్? చదువు పాప, లో మార్కు సువార్త పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
మొదట అండర్లైన్ చేసుకోండి అందరూ. ఏమండి, మూడున్నర సంవత్సరాలు యేసయ్య పాదాల దగ్గర బోధ నేర్చుకున్న శిష్యులకు మొదట కనపడలేదండి. ఎవరు ఓపికతో ప్రభు కొరకు ఎదురు చూస్తారో వారు దైవ ప్రత్యక్షతను కన్నులారా చూడబోతున్నారు. యేసు సమాధి ఏం చెప్పింది? థర్డ్ మూడు అంశం, ఓపికతో ఆయన కొరకు ఎదురు. ఎంత ఓపికతో? చదువమ్మ, ముగించుకుందాం. ఎంత ఓపికతో? యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం, ఏడు ఎనిమిది తొమ్మిది.
సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి.
ఎప్పటి వరకు?
రాకడ వరకు.
పోకడని కూడా పెట్టుకోండి. నిజం నాన్న, ఏది ముందో తెలియదు కదా. పోకడా రాకడా? చెప్పండి అందరు, పోకడా రాకడా? పోకడ వరకు రాకడ వరకు. ఆ మాట గుర్తుపెట్టుకోండి అందరు. నా పోకడ వరకు, ఆయన రాకడ వరకు. ఇప్పుడు చెప్పండి, ఏం కలిగి ఉండాలా? ఓపిక. అందరు చెప్పండి, ఓపిక, ఓపిక, ఓపిక. చాలా అవసరం అండి ఓపిక, చాలా అవసరం. ఓపిక లేకపోతే నష్టపోతాము. ఓపిక లేకపోతే నష్టపోతాము. ఓపిక లేకపోతే, ఉదాహరణకి ఓపిక లేనందున ఏశావు ఏం కోల్పోయాడు?
కదా. ఆలోచించండి మీరు. ఓపిక చెప్పండి, ఏశావు ఏం కోల్పోయాడు ఓపిక లేనందున? జ్యేష్ఠత్వం. ఇంకా వరుసగా చెప్పండి, గెహజీ ఏం కోల్పోయాడు? ఆరోగ్యం కోల్పోయాడమ్మా, జీవితకాలం కుష్టి వ్యాధి. ఆకాను ఏం కోల్పోయాడు? ఆకాను చెప్పండి, కనాను దేశం కోల్పోయాడు, దేవుడిచ్చే బహుమానం కూడా కోల్పోయాడు. ఎందో తెలుసా, ఇతను తీసుకుంది సీనారి, బంగారు, వెండి. కానీ వాళ్ళకి ఎంత ఇచ్చాడో తెలుసా? అసలు అక్కడ నేను ఆ భాగం చదివినప్పుడు ఆశ్చర్యపోయా. ఇతను తీసుకున్న దానికంటే పదంతులు ఎక్కువ ఇచ్చాడు దేవుడు వాళ్ళకి. ఏం లేదు వీడికా, చాలామందికి ఏం లేదా, ఆయన ఎప్పుడో ఇస్తాడంట, అప్పుడు దాకా ఇట్టే ఉండాలి నేను అంటే ఏం లేదు మనిషికి ఓపిక. మీరు ఓపికతో ఉండండి, కన్నులారా యేసుని మీరు చూడబోతున్నారు. ఓపికతో ఉండండి, మీరు ఊహించిన వాటికి ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. ఏమండి, పరలోకము మన ఊహకు అందదండి. మీరు భూలోకములో ఎన్ని రకాలైన సంగీత స్వరాలు మీరు వినొచ్చేమో కానీ పరలోకంలో వినలేరండి మీరు. అంటే ఏ చెవులతో? ఈ చెవులతో. అది నేను నేను చెప్పేది మీకు. ఈ కన్నులతో ఈ భూమి మీద ఎన్నైనా చూడగలరు, కానీ పరలోకం చూడలేరండి. ఒకవేళ పరలోకం గురించి మనం వినగలిగితే, మనం చూడగలిగితే, ఆ రోజు పరలోకానికి పరదేశికి వెళ్ళిన పౌలు అన్ని వివరించి చెప్పేవాడు. ఒక్కటి చెప్పలా. ఏమన్నాడు? ఏ మనుషుడు వాటి గురించి. అటువంటి రాజ్యంలో మనం అడుగు పెట్టబోతున్నాం. నమ్మండి, దేవుని మహిమను చూస్తారు మీరు. పాఠం సమాప్తం. ఏంటి మన అంశం? యేసు సమాధి ఏం చెప్పింది? ఒకటి, యేసు కొరకు తెగించి. రెండు, యేసు కొరకు హృదయాన్ని. మూడు, యేసు కొరకు ఓపికతో చెప్పింది. ఎవరు లోబడ్డారు దీనికి? దీనికి ఎవరు లోబడ్డారు? కాంటెక్స్ట్లో కాంటెక్స్ట్లో టెక్స్ట్లో ఇంకా స్త్రీలు. కానీ పిలాతు లోబడ్లా నశించాడు. లోబడిన వాళ్ళు ఇప్పుడు దేవుని దగ్గర హాయిగా ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది లోబడతారో వారు ధన్యులు. దేవుని మహిమను వాళ్ళు చూస్తారు. దేవుని ఐశ్వర్యం, దేవుడిచ్చే ఐశ్వర్యానికి వారసులు మీరు కాబోతున్నారు. ఇక్కడ మీరు కోల్పోయింది కొద్దిగా, కానీ మీరు పొందేది ఊహించనంత. ఏమన్నాడు? నా నిమిత్తం తల్లినైనా తండ్రినైనా తోబుట్టులైనా ఆస్తులైనా భూములైనా కోల్పోయిన వాడు నూరు రెట్లు. నువ్వు కోల్పోయింది ఎంత? వన్ పర్సెంట్. ఇచ్చేదెంత? ఇక ఊహించుకోండి, నీ ఊహకందనంత దేవుడు ఇవ్వబోతున్నాడు. అప్పుడు మీలో కొందరు అంటారు, ఇప్పుడు ఇమ్మను ముందు ఇస్తాడు, కానీ నువ్వు దక్కవు.
ఇస్తాడు. నువ్వు నేను దక్కవు ఆయనకి. నేను ఒకరోజు అడిగా, ఈ జబ్బేంటి ప్రభువా, ఈ జబ్బేంటి నన్ను హింస పెడుతుంది, ఈ జబ్బేంటి, ఏడ్చి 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 ఎక్కులు పోయేలా ఏడ్చిన అప్పుడు ఒక స్వరం వినపడుతుంది, ఇది లేకపోతే నువ్వు నాకు దక్కవు అన్నాడు. అప్పుడు నాకు జబ్బు పెట్టినందుకు నీకు స్తోత్రం అని ప్రార్థన చేస్తున్నా. ఓకేనా? మీకు తెలుసా, శ్రమలో కూడా దేవుని ప్రేమ ఉంది. మనల్ని కొట్టినప్పుడు దాని అర్థం మీకు తెలుసు కదా, ప్రేమించే తండ్రి శిక్షిస్తాడు, శిక్షించే తండ్రి. దేవుడు మనల్ని కొట్టడం లేదంటే అర్థం, కొడుతున్నాడంటే అర్థం. ఎంత ధన్యులో మీరు. ఇప్పుడు చెప్పండి, శ్రమ నొందుట నాకు కీడాయను. కొత్త బైబిల్ అండి. ఇప్పుడు చెప్పండి యేసయ్యతో, యేసయ్యా నీ కొరకు దేనినైనా తెగించి సిద్ధపడతా. రెండు, నీ కొరకు నా హృదయములో ప్రతిదీ నీకు ఇష్టం లేని వాటిని ఖాళీ చేస్తా. మూడు, నీ కొరకు ఓపికతో కనిపెడతా. చేయండి అంతే. ఆ మూడు మాటలు పెట్టుకొని మూడు నిమిషాలు ప్రార్థన చేయండి. స్టార్ట్. ప్రభు కొరకు తెగించి సిద్ధపడు. ప్రభు కొరకు హృదయంలో ఉన్నదంతా ఖాళీ చేసేయి. ప్రభు కొరకు ఓపికతో కనిపెట్టు. అది సమాధి చెప్పింది ఈరోజు మనకు. యేసు సమాధి చెప్పిన విషయాలు ఇవి. అంటే దాని అర్థం సమాధి సమయంలో జరిగిన సంఘటనలు అని. యేసు ప్రభు చనిపోయినప్పుడు ఆ సమాధి తీసుకోవడానికి వచ్చినప్పుడు జరిగిన సంఘటనలని అర్థం. కోపం, ద్వేషం, అసూయ, ఓర్వలేనితనం, ఏది నీ హృదయంలో ఇంకా నీరు పోసి పెంచుతున్నావు దాన్ని దాన్ని ఖాళీ చేయి, దాన్ని ఖాళీ చేయి, తెగింపుతో ఖాళీ చేయి, పట్టుదలతో ఖాళీ చేయి, పౌరుషంతో ఖాళీ చేయి. నీ ప్రభువుకు ఇష్టము లేనిది నీ గుండెల్లో ఏదుంది దాన్ని ఖాళీ చేయి. ఏవేవి నాకు లాభకరములో వాటిని పెంటవలే ఎంచుకున్నానన్నాడు పౌలు. అలా ఖాళీ చేయి. ఎనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు ఎగురు పడుతున్నా అలా ఖాళీ చేయి. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదము, అలా ఖాళీ చేయి. దేనికి శిల్పియు నిర్మాణికుడు ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రాము ఎదురు చూచుచుండెనో, అలా ఖాళీ చేయి. తూర్పు పడమట ఉత్తర దక్షిణ మీరు ఎవరు సేవించినను నేనును నా ఇంటి వారు యేసు ప్రభును సేవిస్తామని చెప్పాడే యెహోషువ, దేవుణ్ణి సేవిస్తామన్నాడే, అలా ఖాళీ చేయి.
ఈరోజు ప్రభు దగ్గరలో ఎదగనీయకుండా, ప్రభు దగ్గరికి రానీయకుండా, ప్రభులో ఫలించకుండా నీ హృదయాన్ని మూసేసింది ఏంటి? అది ధనమా? అది పదవా? అది పరువా? ఖాళీ చేయి. అది ఈ లోకంలో సీరియల్సా, సినిమాలా, అబద్ధాలా, ఏమైనా కావచ్చు. వ్యర్థమైనవి ఖాళీ చేయి. ఆ ఖాళీ చేసిన వెంటనే ఆలస్యం చేయకుండా ప్రభుని ఆహ్వానించు. ఆయన నీ గుండెల్లోనికి వస్తే నువ్వు ఆస్తికి వారసుడు కాబోతున్నావు. ఆస్తికి, పరలోక ఆస్తికి వారసురాలు కాబోతున్నావు. నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తెగా దత్తపుత్రులు కాబోతున్నారు. పరలోకములో నువ్వు ఊహించనంత ఆస్తి ప్రభు నీ కొరకు సిద్ధం చేసి పెట్టాడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. ఈ భూమి మీద మనిషి కోరుకునేది ఏంటి? సంతానము, సంతోషము, ఉండడానికి నివాసము, అనుభవించడానికి అన్ని. అవన్నీ పరలోకంలో ప్రభు నీకు సిద్ధం చేశాడు. నీకు వెళ్ళి అనుభవించడమే నీ పని. మరి ఏం చేయాలి? ఏం చేయాలైతే అవన్నీ నీ అనుభవించాలంటే నేనేం చేయాలి? మొదటిది, ఆయన కొరకు తెగించి సిద్ధపడాలి. ఏ ఏ విషయాల్లో నన్ను ప్రభు దగ్గర రానికుండా చేస్తున్నాయో వాటి విషయంలో నేనేమవ్వాలి? తెగించాలి. రెండు, తెగించితే నా హృదయం ఏమైపోతుంది? ఖాళీ. ఖాళీ అయిపోయిన తర్వాత నేనేం చేయాలి? ఆ ప్రభు కొరకు రోజు నా గుండెల్లో ఓపికతో కనిపెట్టాలి. ఒక రోజు నీ సొంతం యేసు ప్రభు యొక్క ఆస్తికి సొంతం, ఐశ్వర్యానికి సొంతం, ఆనందానికి సొంతం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందిస్తుపోతున్నారు మీరు. కష్టాలు చూడరు, కన్నీళ్లు చూడరు, వేదనలు చూడరు, బాధలు చూడరు, నిందలు చూడరు, అవమానాలు చూడరు. ఇక్కడ ప్రభు కొరకు ఏం కోల్పోయావో నూరు రెట్లు ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఇది సత్యం. నమ్మండి, నమ్మండి, నమ్మి హృదయాన్ని ఖాళీ చేయండి. ప్రార్థన. ప్రేమ కలిగిన నా పరలోకపు తండ్రి, ఈరోజు మార్కు సువార్త పదిహేనో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై ఏడు వచనాల వరకు యేసు సమాధి ఏం చెప్పిందన్న అంశం మీద, యేసు సమాధి యేసు కొరకు తెగించి సిద్ధపడమని, యేసు కొరకు హృదయాన్ని ఖాళీ చేయమని, యేసు కొరకు ఓపికతో కనిపెట్టమని మూడు అద్భుతమైన అంశాలు మాకు నేటి పాఠములో వివరించినందుకు నీకు మహిమ కలుగునుగాక. నేను నీ పిల్లలు బలహీనులమని ఒప్పుకున్నాం, జారిపోయామని ఒప్పుకున్నాం, పడిపోయామని ఒప్పుకున్నాం. మమ్మల్ని కనికరించి లేపమని అడిగాము. మీరు నీ రక్తములో మమ్మల్ని కడిగి పవిత్రపరిచినందుకు నీకు మహిమ కలుగునుగాక. మీరు చెప్పారు, ఈ రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తులు చెల్లించి విరచి, ఇది నా శరీరం, దీన్ని తినినప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకోండి. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? మా పాపం మేము పోగొట్టుకోలేమని జ్ఞాపకం చేసుకోవాలి. నీ మరణ పునరుద్ధానమే మా పాపాలు తీసివేయగల శక్తి నీకుందని జ్ఞాపకం చేసుకోవాలి. మేము నిజముగా పాపములు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, మా పాపములను విడిచి ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మేము కనికరము పొందుతామని మీరే చెప్పారు. కనుక మమ్మల్ని క్షమించినందుకు వందనాలు, నీ రక్తములో కడిగినందుకు వందనాలు. ఆ ఆ ద్రాక్షరసం తీసుకొని కొత్త నిబంధన రక్తం, దీనిని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమన్నారు. ఇప్పుడు మేము నిజంగా నీకు మొరపెట్టగా మీ రక్తములో మమ్మల్ని కడిగారు, దానికి సాదృశ్యమే ద్రాక్షరసం. కనుక ఈ రొట్టె ఏసునామున పవిత్రమగునుగాక, ఏసునాముని ద్రాక్షరసం పవిత్రమనుగాక, అయోగ్యముగా కాక అందరూ భయముతో వణుకుతో బలలో చేవేదురుగాక. ఇలాగు దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.